తగ్గే విధంగా.
మీరిద్దరూ నా భక్తులు. మీ ఇద్దరి బాధను నివారించగలిగే ఒక ఉపాయం ఉంది నా దగ్గర. వేదశరముని, మీరు కేవలం నాగుగానే కాదు, మీకు నా చరణాలు మీ శిరస్సుపైన ధరించే అటువంటి అదృష్టం లభిస్తుంది. ఇక అశ్వశిరముని మీరు కాకయోని వారైనప్పటికీ మీరు ఉత్తమ జ్ఞానంతో, సర్వాధిక సిద్ధి యోగ సిద్ధులతో స్వామిగా ఉంటారు. ఇంకా ప్రవచనాలు చెప్తారు.
ఆ తరువాత అశ్వశిరాముడు కాకభూషణులైపోయారు. వారు అలాగే వెళ్ళి గరుడదేవులకు రామాయణాన్ని వినిపించారు. ముని వేదశిర నరసికశ్యప అలాగే కదలీదేవిల పుత్రుడై కాళిందినాగు రూపంలో జలంలో ఉన్నాడు.
అదే కాళింది నాగు యమునా నదిలో తన కారణంగా జానకి ప్రాణాలు దాదాపు పోయేవి.
ఇప్పుడు కాళిందినాగును సరైన స్థానానికి పంపించే సమయం వచ్చేసింది నాన్న.
కానీ ఇది మంచి విషయం కన్నయ్య. వేద శ్రీరామునికి నువ్విచ్చిన మాట సంపూర్ణమవుతుంది. యమునా నది శుద్ధి కూడా అవుతుంది. వీటన్నిటి తర్వాత కూడా నువ్వెందుకు బాధపడుతున్నావు?
ఎందుకంటే దీని తరువాత అమ్మ దగ్గర నా రహస్యం తెలిసిపోతుంది నాన్న. అమ్మకు తెలిసిపోతుంది తన బాలుడు ఒక సాధారణ బాలుడు కాదని. విశ్వంలో జరగబోయేది అందరి ముందు జరగకుండా ఆపడం నాకు కూడా సాధ్యం కాని విషయం నాన్న. అమ్మకు అన్ని విషయాలు తెలిసిపోతాయి.
ఏం తెలిసిపోతాయిరా నాకు?
ఇదే అమ్మా అందరికన్నా అధికంగా నిన్నే ప్రేమిస్తున్నానని.
ఇక చాలు వదలరా. భోజనం భోజనం చేయడానికి రమ్మని పిలవడానికి వచ్చాను. ఆకలేస్తుందన్నావు కదా ఇందాక. నా కన్నయ్య బలహీనంగా అయిపోకూడదు కదా.
నువ్వు తినిపిస్తేనే తింటానమ్మా.
సరే సరే, నేనే తినిపిస్తాను. పద, రండి, పదండి.
అమ్మా నాతో ఆడమ్మా. అమ్మా విను ఒక్కసారి, నేను చెప్పేది వినవా?
నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కన్నా. ఇక జానకికి ఔషధం కూడా ఇవ్వాలి కదా.
ఔషధం నేనిచ్చేస్తాను, మరి నువ్వు నాతో ఆడతావు కదా?
గత కొన్ని రోజులుగా అమ్మ దగ్గర వీలైనంత ఎక్కువ ప్రేమను పొందాలని చూస్తున్నాడు కన్నయ్య. అంటే దాని అర్థం ఏదో చాలా పెద్ద విషయం జరగబోతుంది.
కన్నయ్య ఆగరా! కన్నయ్య పట్టించుకోరా, అమ్మని ఎందుకు పరిగెట్టిస్తున్నావు? కన్నయ్య, కన్నయ్య, ఏంట్రా నువ్వు చేసింది? సరే పోనీలే, దిగులుగా ముఖం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగో.
అలకడం నచ్చజెప్పడం, ఆడడం ఆడించడం, ముందు అల్లరి పని చేసి కోపం తెప్పించడం, తరువాత క్షమాపణ చెప్పడం, ఇవన్నీ కావాలని చేస్తున్నాడు కన్నయ్య. ఇదంతా తన జీవితాంతానికి తన తల్లి ప్రేమను దాచుకోవాలని అనుకుంటున్నాడు కన్నయ్య.
ఎలా ఎలా చెయ్యను ఆ కాళీతో స్నేహం? వాడిని నేనెలా ఉపయోగించుకోను? వాడిపై దాడి చేస్తాను. ఏదో విధంగా వాడికి నమ్మకం కలిగేలా చేస్తాను. ఈ దాడి చేసింది ఆ విష్ణు అవతారుడేనని. అప్పుడు వాడు కోపంతో బృందావనవాసులందరినీ సమాప్తం చేసేస్తాడు. బాగుంది, ఇది బాగుంది.
నారాయణ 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 హరి నారాయణ హరి.
ప్రణామాలు దేవర్షి.
ఏ పథకంలో ఎంత లాభం ఉంది, ఎంత హాని, ఈ లెక్కలు వేస్తూ వేస్తూ అలసిపోయి ఉంటారు కదా మధుర నరేంద్ర.
దేవర్షి, ఇవాళ నేను ఎలా గుర్తుకొచ్చాను?
మీరు ఎల్లప్పుడూ నా ధ్యాసలోనే ఉంటారు కంస మహారాజా. అసలు సత్యం ఏమిటంటే మధురలో జరిగేవన్నీ నాకు తెలియకుండా లేవు. నాకు తెలిసి బృందావనానికి మీరు ఎంతమంది అసురులనైనా పంపించండి, ఆ అసురులు ఎంతటి బలశాలులైనా కృష్ణుణ్ణి ఎదిరించలేరు. లేదా పరాజయాన్ని ఒప్పుకొని మీ వద్దకు తిరిగొస్తారు, లేకపోతే వీరగతికి ప్రాప్తి పొందుతారు.
బాగుంది. నాకు నా అసఫలత్యాన్ని గుర్తు చేయడానికొచ్చారు. నా గాయాలను తిరగదోడి కారం చల్లడానికొచ్చారు.
మిత్రుణ్ణి శత్రువనుకునే పొరపాటు చేయకండి కంస మహారాజా. నేను మీకు సహాయం చేయడానికే వచ్చాను.
మీరు నాకు సహాయమా? కృష్ణుడు విష్ణు అవతారం. మీరు ఆ విష్ణువుకు భక్తులు. నేను విష్ణు ద్రోహిని. అయినా మీ ఆరాధ్యుడికి హాని తలపెట్టి నాకు సహాయపడాలనుకుంటున్నారా?
మీరు ఈ బ్రహ్మాండంలోని అన్ని నియమాలను బాగా తెలుసునని నిశ్చయంగా చెప్పగలరా?
ఖచ్చితంగా.
అయితే మీరిది తెలుసుకుంటే సరిపోతుంది. ఏదైనా నేను చేస్తున్నది కూడా నా వ్యక్తిగత కారణం ఉందని. నేను క్రితంసారిలాగానే ఒక సలహా ఇవ్వాలని ఇక్కడి వరకు వచ్చాను. కానీ కనీసం నా సలహాను వినడానికి కూడా ఇష్టపడనప్పుడు ఇక అది మీ ఇష్టం. నారాయణ హరి, నారాయణ హరి.
కారణం ఏదైనా క్రితంసారి వీరి సలహా వలన నాకు శత్రువులు తగ్గడం వాస్తవం. లేదంటే నేను దేవకి మిగతా పుత్రులను కూడా వదిలేసేవాడినే. లేకుంటే ఇప్పుడు వాళ్ళందరూ తమ్ముడికి అండగా నిలబడి వాడి శక్తిని పెంచేసేవారు. ఆగండి మహర్షి, చెప్పండి, మీరు ఏం చెప్పదలుచుకున్నారో ఆ సలహా.
నా సలహా పేరు కాళీనాగు.
వాడి గురించి నాకు తెలుసు దేవర్షి. అసలు సమస్య ఏమిటంటే తనని స్వయంగా నేను వెళ్ళి కలవలేను, వాడితో మాట్లాడలేను. ఆ కృష్ణుణ్ణి హత్య చేయించడం కోసం నేను సిద్ధం చేయలేకపోతున్నాను.
అతని ముందుకు మీరు వెళ్ళకండి. అలాగే వాణ్ణి కృష్ణుడి దగ్గరికి పంపించకండి. ప్రతిసారి మీ అసురుడినొకరిని శత్రుక్షేత్రానికి పంపిస్తున్నారు. అక్కడ శత్రువు వాణ్ణి ఎదుర్కోవడానికి పూర్తిగా సిద్ధపడతాడు. తర్వాత మీ అసురుడు సంహరించబడతాడు. ఈసారి శత్రువు యుద్ధఫలాన్ని పొందే అవకాశాన్ని ఇవ్వకండి మహారాజా. ఈసారి యోచన వలను ఎలా అల్లాలంటే కృష్ణుడు తన దగ్గరికి వెళ్లే విధంగా పరిస్థితిని తీసుకురావాలి. కాళీనాగు స్వయంగా తనే కాలుడు, మృత్యువుకు మరో పేరు తను. అతని విషాన్ని మీ లాభం కోసం ఉపయోగించుకోండి మహారాజా. అయినా కాళీనాగు విషం యొక్క ప్రభావం గురించి మీకు తెలిసే ఉంటుంది కదా.
ఒక్కసారి తను ఉన్న చోటుకు వెళ్ళాడంటే బయటపడటం అసంభవమే. ఉచితమైన సలహా దేవర్షి, చాలా మంచి సలహా. <laughs> దేవర్షి, ఆ కపటుడి భక్తిలో మునిగిపోయి మీరు కూడా వాడి అలవాట్లు నేర్చుకున్నారు. <laughs> మంచిది, <laughs> మంచిది.
ఇక చాలు చాలు, చాలా నవ్వుకున్నాం కదా, ఇక చాలు. ఇదిగో పాలు తాగు. ఆగాగు, వేడిగా ఉన్నాయి. ఇదిగో తాగు తాగు. నేనే లేకపోతే నువ్వు అసలేమైపోయేవాడివో. స్వయంగా పాలు కూడా తాగలేవు పిచ్చివాడా.
నీ ఈ ప్రేమ కోసమే కదా నేను భూమి మీదకొచ్చింది.
నేను కూడా ఇదే అనుకుంటున్నాను యశోద. నువ్వు లేకపోతే మా పరిస్థితి ఏంటి అని. ఇదే మాట మీద కాస్త పాలు ఇంకా తినడానికి ఏమనివ్వా?
అరే, నేను మర్చిపోయాను. క్షణం ఆగండి, వీడు పాలు తాగ్గానే మీకు కూడా తీసుకొచ్చిస్తాను.
ప్రణామాలు మహారాజా. మీ ఆజ్ఞ ప్రకారం అచ్చం అలాగున్న పత్రాన్ని తయారు చేశాను, ఏదైతే మీరు అనుకున్నారో.
ఆ కృష్ణుడు జన్మించిన దగ్గర నుంచి ఇవాల్టి వరకు ఇది చాలా మంచి పథకం నాది. ఇందులో అసఫలం కావడం నిశ్చయం దూత. కాని కేవలం నేను చెప్పిన విధంగానే చెయ్యాలి నువ్వు. వెళ్ళు.
కన్నయ్య, ఏమైంది?
నాన్న, నాకు ఎప్పుడూ అమ్మ నిశ్చలమైన ప్రేమ, నిర్మలమైన అనురాగం ఎప్పటికీ నాపై ఇలా కురుస్తూనే ఉండాలి.
కురుస్తూనే ఉంటుంది కన్నయ్య. ఏ అమ్మకైనా తన బిడ్డపై ప్రేమ తగ్గదు కన్నయ్య.
నందరాజా, మధుర నుంచి ఒక దూత వచ్చారు. కంసమహారాజు గారి లేఖ తీసుకొచ్చారు.
కృష్ణ, ఇప్పుడేం చేయబోతున్నావు?
మీ నాన్న ఎటు వెళ్లారు? ఆ
కంసమామ ఆట మొదలైపోయింది. అమ్మ ఇవన్నీ విన్నాదంటే అనవసరంగా గాబరా పడిపోతుంది. ఏదో కాస్త బయటకెళ్లారమ్మా, ఏదో పని మీద అనుకుంటా.
ఈ సమయంలో బయటికి వెళ్లారా?
అమ్మా,
ఏమైంది?
అమ్మా, నా వీపునేదో కుడుతుందమ్మా. నా చెయ్యికి అందడం లేదు, నువ్వు చూడవా?
ఇక్కడ? ఎక్కడా?
క్షమించమ్మా, ఇంక ఇప్పుడు ఇవన్నీ నాన్నని చూసుకునివ్వు.
చెప్పండి, ఏం సందేశం తీసుకుని వచ్చారు మీరు?
లేదు నందరాజా, ఈ సందేశం గ్రామ ప్రజలందరి ముందు చదవమని మహారాజుగారు ఆదేశించారు.
సరే, అలాగే, నేను ఊరు వాళ్ళ ముందు చదువుతాను. ముందది నాకు ఇవ్వండి చదవడానికి.
మహారాజుగారి ఆజ్ఞ పాటించడం మాకు కూడా అవసరమే నందరాజా. గ్రామస్తులందరినీ సభకి పిలిపించండి.
బన్సీ, ఊరు వాళ్ళందరినీ సభకి రమ్మని చెప్పు.
అలాగే.
రాజలేఖలో ఎలాంటి సందేశాన్ని పంపించుంటారు కంసుల వారు?
ఇవాళ నా లేఖను చదివి అందరూ ఆశ్చర్యంతో నిలబడిపోతారు. <laughs> ఇక ఆ కృష్ణ, ఆ కృష్ణుడి కాళ్ల కింద భూమి కదిలిపోవాలి. ఆకాశం పెళపెళమంటూ మెరుపు తీగలా మెరుపులు కురిసేను. <laughs>
ఈ సందేశం గ్రామ ప్రజలందరి ముందు చదవమని మహారాజుగారు ఆదేశించారు.
సరే, అలాగే, నేను ఊరు వాళ్ళ ముందు చదువుతాను. ముందది నాకు ఇవ్వండి చదవడానికి.
మహారాజుగారి ఆజ్ఞ పాటించడం మాకు కూడా అవసరమే నందరాజా. గ్రామస్తులందరినీ సభకి పిలిపించండి.
బన్సీ, ఊరు వాళ్ళందరినీ సభకి రమ్మని చెప్పు.
అలాగే.
రాజలేఖలో ఎలాంటి సందేశాన్ని పంపించుంటారు కంసుల వారు?
ఇవాళ నా లేఖను చదివి అందరూ ఆశ్చర్యంతో నిలబడిపోతారు. <laughs> ఇక ఆ కృష్ణ, ఆ కృష్ణుడి కాళ్ల కింద భూమి కదిలిపోవాలి. ఆకాశం పెళపెళమంటూ మెరుపు తీగలా మెరుపులు కురిసేను. <laughs> ప్రాప్తి, ప్రాప్తి. కృష్ణ చాలా శక్తిశాలిననుకుంటున్నాడు కదా. ఇప్పుడు చూస్తాను ఎలా ఈ మహా సంకటాన్ని ఎదురిస్తాడో. ఆ కృష్ణుడు స్వయంగా తనే తన మృత్యువును ఎంచుకుంటాడు, లేదా మృత్యు వేదికపైకి ఎక్కిస్తాడు ప్రియ బృందావన వాసులను. <laughs> ఇప్పుడు కదా ఆనందించాల్సింది ప్రాప్తి, ఇప్పుడు ఆనందించాల్సిందే.
అందరి ముందే లేఖను చదువుతాడంట. ఖచ్చితంగా ఏదో ముఖ్యమైన సందేశమే పంపించుంటాడు.
నేను అదే అనుకుంటున్నానక్కా. ఏదో తిరకాసుండే ఉంటుంది ఆ సందేశంలో. కానీ ఆ సందేశమేంటి?
బయట ఎందుకంత గొడవగా ఉంది?
అమ్మా, అమ్మా,
ఇప్పుడేమైంది?
అమ్మా, ఒకసారి చూడమ్మా, తలలో ఏదో అవుతుంది.
కన్నయ్య, నారాయణుడు నీకు చేతులిచ్చాడు కదా. వీపు విషయం అంటే వేరే. నీ తల సేవను స్వయంగా చేసుకోవాలి, అర్థమైంది కదా నీకు?
అమ్మా చూడమ్మా, అమ్మ తీవ్రంగా ఏదో జరుగుతుంది. అమ్మ చూడు, అమ్మ చూడమ్మా ఒకసారి.
అందరూ వచ్చేశారు. మీ సందేశం ఏమిటో చదవండి.
గోపరాజు నందులకి ఇంకా సమస్త బృందావన వాసులకి సూచించడం జరుగుతుంది. అది మధురాధిపతి మీ అందరికీ మహారాజు రేపు ఉదయం ఒక భవ్య పూజ చేయబోతున్నారు. దీనికోసం మహారాజు గారికి బృందావనానికి దగ్గరలో ఉన్న యమునా నది మధ్యలో వికసించే ఒక కోటి కమల పుష్పాలు అవసరం ఉంది. అందుకే మీ అందరికీ ఆదేశం ఇవ్వటం జరుగుతుంది. ఈ కమల పూలన్నీ కూడా సూర్యోదయం కంటే ముందు రాజ్యసభకు చేర్చవలసి ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా చేయడంలో విఫలమైతే కనుక రాజుగారి ఆజ్ఞను ఉల్లంఘించినట్లుగా నిర్ణయించబడుతుంది. రాజ్యద్రోహిగా మీకు అతి కఠినమైన శిక్ష విధించబడుతుంది. గుర్తుంచుకోండి, ఒకవేళ ఈ కోటి పుష్పాలు అందించని కారణంగా పూజకు ఏదైనా భంగం వాటిల్లినచో సమస్త బృందావన ప్రజల్ని దోషులుగా నిర్ణయించబడతారు. అందువల్ల పూర్తి గ్రామాన్ని ప్రజలతో సహా నదిలో కలిపేయబడతారు. రేపు సూర్యోదయం వరకే మీకు మిగిలి ఉన్న సమయం.
ఒక కోటి కమల పుష్పాలు, అది సూర్యోదయం కంటే ముందు, ఇదెలా సంభవం అసలు?
అందులోనూ సాధారణ పూలు కాదు, యమునా నది మధ్యలో వికసించే విశేష కమలాలు కావాలాయనకి. కానీ యమునా నదంతా కాళీనాగు విషం నిండుంది.
మరిది ఎలా సాధ్యం?
ఇది అసంభవం. మన మృత్యువుకు సందేశం పంపించాడు కంసమహారాజు.
ఎప్పటిలాగానే ఊరి పెద్దలు సమస్యకి పరిష్కారం ఆలోచిస్తారు. పిల్లలు ఇక్కడ ఉండడం మంచిది కాదు.
కన్నా, ఇదిగో ఈ బంతి తీసుకో, నీ స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళు.
సుబల, ఉజ్వల, మధుమంగళ, వసంత, చూడండి అమ్మ నాకేమిచ్చిందో. పదండి ఆడుకుందాం, చాలా బాగుంటుంది ఇవాళ.
భాను, బన్సీ, వెళ్ళి ఆ పరిహారాన్ని త్వరగా పూర్తి చేయండి.
కానీ ఏదో ఒకటి చెయ్యాల్సిందే కదా.
కానీ మనం ఏమి చేయగలుగుతాం? పుష్పాలు తెచ్చే వేరే ఉపాయం లేదు కదా.
యమునా నదిలోకి నేను వెళ్ళిపోతాను. అయినా నాకింకా ఎన్ని రోజులు మిగులున్నాయని. ఊరి కోసం ఏదో ఒకటి చేసి చావడం మంచిది. అప్పుడే మనశ్శాంతి ఉంటుంది.
లేదు బాబాయ్, ఒకవేళ యమునా నదిలోకి దూకినా మీరు ఆ కోటి పుష్పాలు తేవడం అనేది అసంభవం. దానికంటే నేను వెళ్ళడం మంచిది. ఒకవేళ నేను చనిపోయినా నా కోసం ఏడ్చేవాళ్ళు ఎవరూ లేరు. ఎవరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ ఊరికి రాజుగా ఇది నా కర్తవ్యం. నేను మీ అందరినీ కాపాడుకోవాలి.
నందరాజు, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. హరి, బాబాయ్, అన్నయ్య అందరూ వెళ్ళండి. కాని అక్కడి జలం ఎంత విషపూరితమో మీకు తెలుసు కదా. మీరందరూ ఒక్క క్షణం కూడా బ్రతికి ఉండలేరు. మరి ఎలా పోగు చేయగలుగుతాం ఒక్క కోటి కమల పుష్పాలు?
మీరన్నది నిజమే శాంతి. ఆ దుష్ట కంసుడు ఇలాంటి ఆజ్ఞ ఇచ్చి మనందరినీ ఇరికించాలని చూస్తున్నాడు. మనలో ఎవరు వెళ్ళినా సరే కానీ ఈ సమస్యకు పరిష్కారం లభించదు.